ఎన్నికలంటే ప్రజలు ఓట్లేసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగితే దాన్ని ఎన్నికలు అంటారు. కానీ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు జరగలే, ఎంపికలు మాత్రమే జరిగాయి. ఎలక్షన్స్ జరగల, సెలక్షన్స్ మాత్రమే జరిగాయి. ఎన్నికలు జరగలేదు, ఎంపికలు జరిగాయి. ఎలక్షన్స్ జరగలేదు, సెలక్షన్స్ జరిగాయి. అంటే ఏకగ్రీవాల పేరుతో లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిగిందో మనం చూసాం. దౌర్జన్యంగా నామినేషన్ వేస్తే చింపే ప్రక్రియ, అలాగే వేసినటువంటి నామినేషన్లు కూడా డిస్క్వాలిఫై చేయడం. మామూలుగా ముఖ్యమంత్రి గారు చెప్పారు ఏకగ్రీవాలు అయితే బహుమతి ఇస్తానని చెప్పి, దాన్ని వీళ్ళందరూ ఆదర్శంగా తీసుకొని దౌర్జన్యాలతో దాదాపు రాష్ట్రం మొత్తం మీద ఏకగ్రీవాలు చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆ రోజే భావించింది, ఆ రోజే ప్రశ్నించడం కూడా జరిగింది. ఈరోజు ఏమైపోయిందంటే ఈ అధికార పార్టీ బరి తెగించి కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లతో తిరిగి అధికారంలోకి రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. అధికార పార్టీ ప్రయత్నం చేస్తుంది కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లతో. కరెన్సీ నోట్లు మీద ఈడీ కానీ IT కానీ ఫోకస్ పెడతా ఉంది. ఈ దొంగ ఓట్ల మీద భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషన్ని మా కేంద్రంలో ఉన్నటువంటి నాయకులతో పాటు నేను కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ని టీంని కలవడం జరిగింది. ఢిల్లీలో రాష్ట్రంలో జరుగుతు జరిగినటువంటి ఈ దొంగ ఓట్లు నమోదు మీద, ఎపిక్ కార్డు దొంగ ఓట్లు నమోదు మీద ఎట్లా ఏ విధంగా జరిగింది, ఎట్లెక్కడ పొరపాటు చేశారు, ఏ విధంగా చేశారని చెప్పి పూర్తి వివరాలతో కేంద్ర ఎన్నికల కమిషన్కి భారతీయ జనతా పార్టీ ఆధారాలతో సహా సమర్పించడం జరిగింది. దాని కేంద్ర ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకున్న కారణంగా అది రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. తద్వారా దాని మీద మన పోలీస్ అధికారులకు కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి జరగడం జరిగింది. నిన్న తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు ముప్పై వేల ఓట్లు పైచిలుకు దొంగ ఓట్లు నమోదు ప్రక్రియలో భాగంగా అప్పుడు ఆర్ఓగా ఉన్నటువంటి తిరుపతి కమిషనర్ గారు గిరీశం గారి పాత్ర దీంట్లో ఉందని చెప్పి ప్రాథమికంగా కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించడం జరిగింది. వాళ్ళ విచారణలో వారిని సస్పెండ్ చేయడం జరిగింది. వీరితో పాటు వందల మంది అధికారులు రాష్ట్రంలో రాబో రోజుల్లో సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచి అధికార పార్టీని తొత్తులుగా ఉండొద్దని చెప్పి అధికారులు హెచ్చరిస్తూనే ఉన్నాం. అధికార పార్టీకి తొత్తులుగా ఉండొద్దండి, మీరు ప్రజల పక్షాన ఉండండి, అధికార పక్షాన కాదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాల్లో అధికారులు హెచ్చరించడం జరిగింది. కానీ అధికారులు వారికి ఆ మత్తు దిగల, అధికార పార్టీ మోజు కానీ వాళ్ళు ఇచ్చిన అభయహస్తం కానీ వీరికి దిగల. ఈరోజు ఒక్కొక్కరు వెళ్తున్నారు. ఈరోజు గిరీశంతో పాటు అనేక మంది అధికారులు బాధపడుతున్నారు. అరే, అధికార పార్టీ నాయకులు మాట విని మనం తప్పు చేశామే, తప్పు జరిగిపోయింది అని. ఈరోజు వీళ్ళని రక్షించే నాయకుడే లేడు, అధికారులను రక్షించే నాయకుడే లేదు. వాళ్ళ పని ముగిసిపోయింది, గెలిచిపోయారు, అధికారం పంచుకున్నారు, ఈరోజు పూర్తిగా చేతులు ఎత్తేశారు. ఈరోజు మిమ్మల్ని ఎవరు కాపాడతారు? అధికారులను ఎవరు కాపాడతారు? జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది, బెయిల్ కూడా రాని ప్రమాదం ఉంది, జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది, బెయిల్ రాని ప్రమాదం ఉంది. అవసరమా మీకు ఇది? ఎవరో గెలుపు కోసము మీరెందుకయ్యా మీ పదవుల్ని మీ కుటుంబాల్ని బలి చేసుకుంటారు? వారి అధికార పార్టీ నాయకులు ఇచ్చినటువంటి ప్రోద్బలంతో అధికారులు బరి తెగించి ఈరోజు ముందుకు పోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈరోజు శిక్ష పడతా ఉంది. ఇది మంచిది కాదు. ఎన్నికల నియమావళి ప్రక్రియలో భాగంగా ఆ కోడ్ డౌన్లోడ్ చేసుకున్న వ్యక్తులు ఎవరు? ఈ అధికారితో ఈరోజు సస్పెండ్ అయిన అధికారి ఐడి నుంచి లాగిన్ అయ్యి ఎవరెవరు డౌన్లోడ్ చేశారు, ఎంతమంది డౌన్లోడ్ చేశారు, దీంట్లో అధికార పార్టీ నాయకుల హస్తం పూర్తిగా ఉంది. దీంట్లో అధికార పార్టీ నాయకుల హస్తం పూర్తిగా ఉంది. భారతీయ జనతా పార్టీ దీని మీద సిబిఐ ఎంక్వైరీకి మేము అడగబోతున్నాం. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీని భారతీయ జనతా పార్టీ కోరబోతా ఉంది. ఎవరెవరు దీని వెనకాల ఉన్నటువంటి పాత్రధారులు, సూత్రధారులు ఎవరెవరు ఉన్నారో వారు భవిష్యత్తులో ఎన్నికల్లో నిలబడేదానికి అనర్హులుగా ఎన్నికల కమిషన్ ప్రకటించే ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే ఓట్లు వాళ్ళేమో పనిచేశారు అధికారులు, దొంగ ఓట్లు నమోదు చేసేదానికి వారు సహాయ సహకారాలు అందించారు. ఓట్లు వేసుకొని గెలిచింది ఎవరు?
ఓట్లు వేసుకొని గెలిచింది ఎవరు? ప్రజాస్వామ్య పద్ధతిలో గెలవలేదు వీళ్ళెవరు, దొంగదారులో దొంగ ఓట్లతో గెలిచారు. కాబట్టి వీరు ఆ ప్రజాప్రతినిధిగా అనర్హులు. రేపు Bharatiya Janata Party Tirupati superintendent of police గారికి కూడా మా లీగల్ టీం ద్వారా ఒక కంప్లైంట్ కూడా ఇవ్వబోతున్నాం. మా రాష్ట్ర అధ్యక్షురాలు గారు మాకు చెప్పడం జరిగింది. దీని మీద విచారణ, లోతుగా విచారణ జరిపించి వెనకాల ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద, వెనకాల నుండి నడిపించే రాజకీయ నాయకుల మీద ఖచ్చితంగా దొరికిపోతారు దీంట్లో. ఎందుకంటే ఆ ఐడి నుంచి ఎంతమంది లాగిన్ అయినారు, ఏ టైంలో లాగిన్ అయ్యారో పూర్తి వివరాలు ఎన్నికల కమిషన్ చేసినటువంటి ప్రాథమిక ఎంక్వైరీలో వారు గుర్తించడం జరిగింది. కాబట్టి అధికారులను విచారిస్తే ఎవరి కోసం చేశారు, ఎందుకోసం చేశారు, దీంట్లో కోట్ల రూపాయలు చేతులు మారాయి, ఈ ప్రక్రియలో కోట్ల రూపాయలు డబ్బులు కూడా మారింది. కాబట్టి ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో. భారతీయ జనతా పార్టీ దీన్ని చూస్తూ ఊరుకుండే ప్రసక్తే లేదు. కాబట్టి ఈ అవినీతి పాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నీ టైం అయిపోయింది, నువ్వు తిరిగి అధికారంలో రావు అని చెప్పి ముందు చూపుతో ఇలాంటి ప్రక్రియకి నువ్వు శ్రీకారం చుట్టావు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద తిరుపతి పార్లమెంట్కే కాదు, రాష్ట్రం మొత్తం మీద దొంగ ఓట్లు నమోదు చేసుకొని తద్వారా దొంగ ఓట్ల ద్వారా నువ్వు సంపాదించినటువంటి నోట్ల ద్వారా ల్యాండ్లో, శాండ్లో, మైన్లో, మైనింగ్లో మొత్తం అవినీతి, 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 అవినీతి డబ్బుతో దొంగ ఓట్లతో ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఈ అధికార పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అది ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ మేము తిరిగి కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా మేము కలవబోతున్నాం. స్థానికంగా ఇక్కడ నుండి అధికారులు లిస్టు తీస్తున్నాం. ఎవరెవరు అధికార పార్టీకి తొత్తులుగున్నారో, అధికార పార్టీ డ్రస్సులు వేసుకుంటున్నారో, అధికార పార్టీ నాయకులకు ఎవరు జైకొడుతున్నారో వారందరి మీద మేము నివేదిక తయారు చేసాం. పూర్తి నివేదికతో మా రాష్ట్ర అధ్యక్షురాలు ఆధ్వర్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఒక నివేదిక తీసుకొని మేము ముందుకు పోతున్నాం. దీంట్లో ఖచ్చితంగా మీ ద్వారా మళ్ళీ మళ్ళీ చెప్తున్న అధికారులకి దయచేసి దయచేసి అధికార పార్టీ తొత్తులుగా ఉండొద్దండి, ప్రజల పక్షాన నిలబడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పి మీ ద్వారా భారతీయ జనతా పార్టీ అధికారుల్ని తీవ్రంగా హెచ్చరిస్తూ, భవిష్యత్తులో ఇలాంటి చర్యలు చేపడితే ఏ విధంగా ఇప్పుడు ఐఏఎస్ అధికారులు గతంలో మిత్రులారా చాలామంది ఐఏఎస్ అధికారులు గత ప్రభుత్వానికి అండగా ఉండి కొన్ని నెలలు జైల్లో ఉన్నారు, కొన్ని నెలలు జైల్లో ఉన్నారు అధికారులు, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ. అదే ప్రక్రియ ఈ నాలుగున్నర సంవత్సరంలో అధికార పార్టీకి కొమ్ము కాసినటువంటి అందరి అధికారుల మీద అందరి అధికారుల మీద శాఖాపరమైనటువంటి విచారణ జరుగుతుంది. కాబట్టి ఎవరు తప్పించుకునే ప్రసక్తే లేదు. అందరూ దీంట్లో బలిపశువులు కాబోతున్నారు. ఆ అధికార పార్టీని నమ్మి మీరు మీ బంగారు లాంటి జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి హెచ్చరిస్తున్న భారతీయ జనతా పార్టీ, మీరు ఇకనైనా సరే మీ ఉద్యోగ ధర్మాన్ని నిర్వహించండి. మీరు ప్రమాణ స్వీకార మీరు ఉద్యోగ స్వీకరించే రోజు ఏమని ప్రమాణం చేశారో ఒకసారి గుర్తు చేసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా అధికార యంత్రాంగం ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అధికారుల్ని డిమాండ్ చేస్తోంది. ఈ దొంగ ఓట్ల ప్రక్రియలో మా పురంధేశ్వరి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్కి eight one two thousand twenty four మాకు దీని మీద రిప్లై కూడా రావడం జరిగింది. తిరుపతి లోక్సభ ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకల మీద క్రిమినల్ కేసులు, ఇది మీ ఎఫ్ఐఆర్ కూడా
ఎఫ్ఐఆర్ ఏడో తారీఖు దాఖలు చేయడం జరిగింది.
ఏడో తారీఖు దాఖలు చేయడం జరిగింది. ఇది నాకు తెలిసి మీడియా మిత్రులకి ఇంతవరకు ఈ సమాచారం ఉందనుకుంటా, లేకపోతే కొంతవరకు రాలేదేమో. అధిక ఈ గవర్నమెంట్లో ఏది బయట రాదు, గవర్నమెంట్ జీవో బయట రాదు, గవర్నమెంట్ ఆర్డర్లు బయట రావు, ఏవి రావు. ఎందుకంటే గవర్నమెంట్లో జరిగినటువంటి అవకతవకల మీద నిష్పక్షపాతంగా విచారణ జరగబోతుంది. రాబో రోజుల్లో నిష్పక్షపాతంగా విచారణ జరగబోతుంది. దీంట్లో సంబంధం ఉన్న వాళ్ళందరూ రాబో రోజుల్లో ఖచ్చితంగా కటకటాలు లెక్కించే రోజులు దగ్గరలో ఉంది. కాబట్టి ఖబర్దార్, జాగ్రత్త. మీరు మీ కర్ విధి నిర్వహణలో అధికార పార్టీకి తొత్తులుగా మారిన దానికి కారణంగా మీరు రాబో రోజుల్లో కేసుల్ని ఎదుర్కొనే తప్పదని చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని హెచ్చరిస్తట్లేదండి. మేము ఇచ్చింది దాదాపు ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇచ్చాం. కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇచ్చాం. ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ స్పందించింది. కాబట్టి ఇది సంవత్సరాలు పడే అవకాశం లేదు. రోజుల్లోనే
బట్ యాక్షన్ తీసుకోవడం ఇంత లేట్ అయింది కదా.
పదహైదు రోజులు యాక్షన్ తీసుకున్నారు. ఇంకెంత ఇంకా ప మేము పదహైదు రోజుల ముందు ఇచ్చాం.
అంటే పార్లమెంటరీ బై ఎలక్షన్స్ సంబంధించింది కదా, ఇంత లేట్ ఎందుకనేది.
ఇంత లేట్ ఎందుకు?
పూర్తి వివరాలు మా చేతికి వచ్చేదానికి పూర్తి సాక్ష్యాధారాలతో పాటు సాక్ష్యాధార అవి సరిపోవు, పట్టుకుని సరిపోదు.
అంటే అప్పుడే ఆధారాలతో పాటు పట్టుకున్నారు కదా.
ఎక్కడెక్కడ ఏ లాగిన్ నుంచి ఎక్కడెక్కడ డౌన్లోడ్ చేసుకున్నారో ఆ పెన్ డ్రైవ్తో పాటు ఎన్నికల కమిషన్కి ఇచ్చాం మేము.
ఈ ముప్పై వేల ఓట్ల పరిస్థితి ఎన్నికల కమిషన్
దాని ఆ ముప్పై వేల ఓట్లు తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముప్పై వేలతో పాటు అదనంగా ఈ గ్యాప్లో ఆ పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత ఈ గ్యాప్లో ఇంకెన్ని వేల ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేశారో తెలియదు కదా.
తాజాగా చేర్చినాయి.
కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు చేతులు ఎవరి చేతులు మరి? అధికారుల చేతులు మారాయి.
అదే అది కూడా విచారణ లేదు. అందుకని రేపు ఎస్పీ గారిని కలువు, దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి వాళ్ళు ఇస్తున్నాం. ఎవరు ఎక్కడిచ్చారు, ఎవరు ఎక్కడ తీసుకున్నారు, ఎంతెంత తీసుకున్నారో పూర్తి వివరాలు బయట వస్తాయి. లక్షలు కాదు కోట్ల రూపాయలు. అదే చెప్తున్నా కదా, కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లు.
ముప్పై వేల ఓట్లు ఏ నియోజకవర్గం అన్న? ఈ ముప్పై వేల ఓట్లు ఏ నియోజకవర్గం? తిరుపతి, చంద్రగిరి?
తిరుపతి పార్లమెంటుకి సంబంధించింది ముప్పై వేల ఓట్లు. తిరుపతి పార్లమెంట్ ఆ రోజు ఎన్నికలు ఎలా జరిగిందో మీకు తెలుసు కదా. మొత్తం పక్క ఊర్ల నుంచి బస్సుల్లో వస్తే మా సామంచి శ్రీనివాస్ కూడా అడ్డుకోవడం జరిగింది, మా అజయ్ కుమార్ వారా గుండు నాయకులు అందరూ ఆ రోజు అడ్డుకోవడం జరిగింది. శ్రీహరి గారు ఉన్నారు, పొనగడ్డి భాస్కర్ ఉన్నాడు, అందరూ అడ్డుకోవడం జరిగింది. వీళ్ళు వీళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసి దొంగ ఓట్లు అడ్డుకుంటే మా నాయకులను పట్టుకున్నారు, మా నాయకులను అరెస్ట్ చేశారు. దీని వెనకాల ఇంకో ఆశ్చర్యకర విషయం, ప్రజాప్రతినిధులు ఎన్నికల నియమాలను ఉల్లంఘించి, ఆ రోజు మీకు తెలుసు, ఎన్నికల నియమాలను ఉల్లంఘించి స్థానికంగా ఇప్పుడు కూర్చొని ఎలక్షన్స్ చేశారు. నువ్వు మంచి పని చేస్తే ప్రజలు చోటేస్తారు. ఇంత దొంగచాటుగా ఎన్నికలు గెలవాల్సిన అవసరం ఏముంది అధికార పార్టీకి? కాబట్టి నువ్వు మంచి చేయలేదు కాబట్టి నీకు అది ఎన్నికల్లో గెలిచే సత్తా లేదు కాబట్టి ఇట్లా దొంగ ఓట్ల మీద ఆధారపడింది అధికార పార్టీ.
ఈ ఎఫ్ఐఆర్ కాపీ ముగ్గురు పైన ఇంకా అది అదనంగా ఏమైనా అవకాశం
ఇంకా దాదాపు చాలామంది అధికారుల మీద ఉంది. పూర్తి వివరాలు మీకు ఒక వారం లోపల ఇంకా చాలామంది అధికారులు సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది.
ఎంతమంది?
మన జిల్లాలో కూడా చాలామంది అధికారులు సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది. దీంట్లో సంబంధం ఉన్న రాజకీయ నాయకులు కూడా అరెస్ట్ అయ్యే ప్రమాదం ఉంది. దీంట్లో సంబంధం ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఇప్పటికే వివరాలు ఉన్నాయి. ఇప్పటికే ఎన్నికల సంఘం దగ్గర భారతీయ జనతా పార్టీ వివరాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సాక్ష్యాధారాలతో పాటు వారు కూడా దొరికిపోయారు, ఎక్కడెక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకున్నారు. వారిని కూడా వారి మీద కూడా క్రిమినల్ కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఎన్నికల్లో నిలబడేదానికి అనర్హులుగా ప్రకటించేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు ఇంతసేపు తెలుగుదేశం వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు సార్. పెట్టి అంటే గతం గతంగా అప్పుడు జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది, అది అది వేరే ప్రక్రియ. రేపు జరగాల్సిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇప్పటికే ఐడి కార్డులన్నీ ప్రింట్ తీసి పెట్టుకున్నారనేది వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఆరోపణ చేసిపోయారు.
అదే కదా మేము ఇచ్చింది, అది దానే కదా మేము ఇచ్చింది.
దాని మీద మీ స్టాండ్
ముప్పై వేల ఐడి కార్డులు లాగిన్లో పోయి డౌన్లోడ్ చేసుకున్నారు. దాదాపు రాష్ట్రం మొత్తం జరిగింది అది అంటున్నా, తిరుపతి పార్లమెంటే కాదు, భవిష్యత్తు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా జరిగింది.
అంటే రేపు భవిష్యత్తుకు కూడా ఇప్పటికే తీసి పెట్టు.
ఆ రోజు మేము ఈ పార్లమెంట్ అయిన తర్వాత ఇప్పుడు కూడా ఆ రోజు వేలతో ఇప్పుడు లక్షల ఓట్లు, రాష్ట్రం మొత్తం మీద లక్షల ఓట్లు నమోదు చేసుకున్నారు. కాబట్టి ఒకటి మిత్రులారా, కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాన్ని మానిటర్ చేసే అథారిటీ స్టేట్ గవర్నమెంట్లో ఉండి ఇక్కడ ఉండే అధికారులు ఉంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మెషినరీ కేంద్ర ఎన్నికల సంఘానికి ఉండదు. ఆ మెషినరీ మళ్ళా రాష్ట్ర ఫెడరల్ సిస్టంలో మనకు ఉన్నటువంటి అధికారాల్లో కేంద్రం అన్నింటిలో జోక్యం చేసుకోదు కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఎండార్స్ చేస్తుంది. ఇక్కడ పనిచేయాల్సిన అధికారులు ఇప్పుడు భయ ఇప్పుడు ఇప్పుడు భయపడుతున్నారే, ఎన్నికల సమయంలో మేము దెబ్బతిన్నామే, పొరపాటున అధికార పార్టీని నమ్ముకున్నామని చెప్పి ఇప్పుడు భయపడుతున్నారు. ఇప్పుడు భయపడి బాధపడి లాభం లేదు కదా. ఆ రోజు వారి ఆలోచనలో ఉంటే ఈరోజు ఇలాంటి జరిగి ఉండే అవకాశం లేదు. మిగతా రాష్ట్రాలు ఇంత అన్యాయంగా ఎక్కడ జరగలేదు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అన్యాయంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు. ఇక్కడే పూర్తిగా ప్రజాస్వామ్యాన్పై గొడ్డలు వేటుపడిందని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తాను.
Thank you.
రేపు ఉదయం ఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ ఇస్తున్నాం. అధికార పార్టీ నాయకులు ఎవరెవరు దీంట్లో పాత్ర ఉందో ఇప్పటికే ప్రజలకు తెలుసు, పత్రికా మిత్రులకు కూడా తెలుసు ఎవరెవరు ఉన్నారో దీంట్లో. ఈరోజు ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా రాబో రోజుల్లో ఈ కేసులో వారి ప్రమేయం ఉందని చెప్పి సాక్ష్యాధారాలతో పాటు భారతీయ జనతా పార్టీ నిరూపించే సమయం ఇంకో రోజుల్లోనే ఉంది. కాబట్టి పూర్తి వివరాలు మేము కూడా పత్రికల ముందు ఇంకొక వారం రోజులు మేము కూడా వివరాలు స్వీకరిస్తున్నాం. పత్రికల ముందు పత్రికా ముఖంగా మేము కూడా పేర్లతో పాటు బయట పెడతాం.
ఉద్దేశంతో కుట్రపూరితమైనటువంటి నేరం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా దర్యాప్తులో దర్యాప్తు జరిగే కొద్దీ వాళ్ళ యొక్క పాత్రదారులు, సూత్రధారులు ఎవరెవరికి ప్రమేయం ఉందో పూర్తి వివరాలు ఛార్జ్ షీట్ వేసేదాకా ఎక్కువ మంది పేర్లు, ఎక్కువ మంది దోషులు తేలేటువంటి అవకాశం ఉంది.
ప్రక్రియ పైన కేసు నమోదు చేసినారు. దీంట్లో ఎవరైనా
దీంట్లో పూర్తి వివరాలు మేము కూడా ఇస్తున్నాం, ఎక్కడెక్కడ ఉందో పూర్తి వివరాలు తొందరలోనే బయటపడతాయి పేర్లు. Thank you నా.